రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మిరప పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో మిరప పంటలో ప్రధానంగా మనము ఈ వీడియోలో అయితే మొదటి మూడు స్ప్రేయింగ్లు అనేది ఏ మందులు వాడుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. సో మొదటి మూడు స్ప్రేయింగ్లో మనకు ప్రధానంగా వచ్చే సమస్యలు ఏంటి, వాటి నివారణ చర్యలుగా ఎలాంటి మందులు వాడుకోవాలి. సో ప్రధానంగా తెలుసుకున్నట్లయితే మనకు ఇప్పుడు చాలామంది రైతులు మొదటి స్ప్రేయింగ్ చేసే దశ రైతులు ఉన్నారు, రెండో స్ప్రేయింగ్ చేసే రైతులు ఉన్నారు, మూడో స్ప్రేయింగ్ చేసే రైతులు కూడా ఉండడం జరుగుతుంది. సో ఈ వీడియో చూస్తే మనకు అందరికీ ఉపయోగపడుతుంది. మొదటి స్ప్రేయింగ్ చేసే రైతులకు ఉపయోగపడుతుంది, అలాగే మూడో స్ప్రేయింగ్ చేసే రైతులకు కూడా ఉపయోగపడడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్క రైతు అయితే వీడియోని పూర్తిగా అయితే చూస్తే మీకు వాటి డోసు వివరాలు, ఎంత డోసులో వాడుకోవాలి, ఎలాంటి కాంబినేషన్స్ వాడుకోవాలి అనేది పూర్తి సమాచారం అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు అయితే పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి మనం తక్కువ ఖర్చుతోనే మంచి దిగుబడి వచ్చే విధంగా మిరపలో అయితే కాంబినేషన్స్ అయితే మీకు తెలియజేస్తూనే ఉంటాను. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనము ఈ మిరప పంట అనేది మనం చాలా ప్రధాన పొలంలో నాటిన ఒక ఎనిమిది రోజుల తర్వాత అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే చేస్తుంటాం చాలామంది రైతులు అయితే. సో ఈ మొదటి స్ప్రేగా మనకు ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే తెలుసుకున్నట్లయితే మనకు ఇప్పుడు మిరప నాట్లు వేస్తున్న వాళ్ళకైతే <clears throat> ప్రధానంగా ఈ వాతావరణ మబ్బుల వల్ల పురుగు సమస్య, అలాగే తామర పురుగు సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా మనం ఎనిమిది రోజులకు మనం నాటు వేసిన ఎనిమిది రోజులకు చిట్టి చిగుర్లు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ టైంలో మనకు త్రిప్స్ అనేది రాకోకుండా, సన్న పురుగు అనేది రాకోకుండా ఈ యూపీఎల్ వాళ్ళది పాస్కిల్ అయితే ఒక రెండు వందల యాభై ఎంఎల్ అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇందులో మోనోక్రోటోపాస్ అనేది మనకు ముప్పై ఆరు శాతం ఎస్ఎల్ రూపంలో అయితే ఉంటుంది. సో ఈ పాస్కిల్ అయితే రెండు వందల యాభై ఎంఎల్. అలాగే మనకు దీని కాంబినేషన్లో మీకు తెగులు సమస్య, సో వర్షాల కారణంగా మనకు ఇప్పుడు మొదటి స్ప్రే చేసే రైతులకు పండాకు సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మనకు యూపీఎల్ వాళ్ళది సాఫ్ అయితే ఒక రెండు వందల యాభై గ్రాములు అయితే తీసుకోండి. సో ఈ రెండింటి ఖర్చు తెలుసుకున్నట్లయితే మనకు పాస్కిల్లు అలాగే సాఫ్ ఖర్చు మనకు దాదాపుగా ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలకి మొదటి స్ప్రేయింగ్ అయితే ఖర్చు అయితే అవ్వడం జరుగుతుందండి. సో దీని కాంబినేషన్లో మీరు వేయాలనుకుంటే మీకు ఏదైనా దోమ ముడత సమస్య ఉందనుకుంటే lancergold కానీ acephate కానీ ఒక రెండు వందల యాభై గ్రాములు తీసుకోండి. సో ఈ మూడు కాంబినేషన్ అయినా కూడా మనకు ఒక ఆరు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల్లోనే ఈ కాంబినేషన్స్కి అయితే ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. సో మీకు ఈ mono పాస్కిల్తో పాటు సాఫ్ వాడుకోండి. మీకు తెగులు సమస్య ఉందనుకుంటే, తెగులు సమస్య లేకుంటే మనకు ఈ పాస్కిల్తో పాటు మనకు acephate అయితే కూడా వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుందండి. acephate కానీ lancergold కానీ వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. మొదటి స్ప్రే అనేది తక్కువ ఖర్చులోనే మనకు అయిపోవడం జరుగుతుంది. సో మిరప నాటు నాటిన ఎనిమిది రోజులకు లేక పది రోజులకు మొదటి స్ప్రేయింగ్ అయితే ఇది చేసుకోవాల్సి ఉంటుందండి. సో చాలామంది రైతులు మొదటి స్ప్రేగా మోనోఆస్పెట్ని ఈ విధంగా స్ప్రేయింగ్ చేసుకోండి. సో మనం మొదటి స్ప్రే చేసిన ఒక వారం రోజుల తర్వాత అయితే మనము రెండో స్ప్రేయింగ్ అయితే చేయడం జరుగుతుందండి. సో మనకు రెండో స్ప్రేలో ప్రధానంగా మనకు మొక్క చిగుర్లు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనకు అక్కడక్కడ ఈ వచ్చిన చిగురుకు ముడత సమస్య, అలాగే మనకు ప్రధానంగా పురుగు సమస్య, ఈ వర్షాల వల్ల మబ్బుల వల్ల ఖచ్చితంగా మనకు పురుగు సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం మొదటి స్ప్రే చేసిన వారం నుంచి పది రోజుల తర్వాత అయితే రెండో స్ప్రేయింగ్ అయితే చేసే అవకాశం ఉంటుంది. అందులో మనకు ముడత పురుగు అనేది వచ్చిందనుకో, దీని కాంబినే మనం మొదటి రెండో స్ప్రేగా అయితే మనకు ఈ nagata అయితే తీసుకోవాల్సి ఉంటుంది, టాటా వాళ్ళది nagata. సో ఇందులో వచ్చి మనకు ఇథియాన్ అనేది మనకు నలభై శాతం, అలాగే సైపర్మెత్రిన్ అనేది మనకు ఐదు శాతం అయితే ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుందండి. సో ఈ నగాటాను అయితే మనము ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి. ఇది కూడా మనకు ఒక రెండు వందల రూపాయల కంటే తక్కువగానే మనకు మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉంటుందండి. సో నగాటాను అయితే తీసుకోండి. సో nagata కాంబినేషన్లో మీకు దోమ సమస్య ఉంది అనుకుంటే lancergold, మొదటి స్ప్రేలో lancergold వాడకపోతే రెండో స్ప్రేయింగ్లో అయితే lancergold వాడుకోండి. మొదటి స్ప్రేలో lancergold అనేది వాడి ఉంటే దీని కాంబినేషన్లో acephate అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. లేకపోతే మనకు nagata సూపర్ కాన్ఫిడార్ అయిన కాన్ఫిడార్ అయిన బయర్ వాళ్ళది కాన్ఫిడార్. సో ఇందులో ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు పదిహేడు శాతం అయితే ఉంటుంది కాబట్టి ఈ nagata కాన్ఫిడార్ కాంబినేషన్లో అయినా కూడా రెండో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో రెండో స్ప్రే వల్ల మనకు పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, నల్లి సమస్య కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు దోమ సమస్య అనేది వచ్చిన దోమ సమస్య కూడా కంట్రోల్ అవుతుంది అయ్యే అవకాశం ఉంటుందండి. సో మనకు ఇంకా వీటి కాంబినేషన్లో తెగులు సమస్య అనేది కూడా మీకు ఉంది, వర్షాల కారణంగా రెండో స్ప్రేయింగ్ చేసే వాళ్ళు కూడా తెగులు సమస్యతో బాధపడుతున్నారు అనుకుంటే మనం ఖచ్చితంగా అయితే వీటి కాంబినేషన్లో సాఫ్ అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మీకు స్రా మొదటి స్ప్రేలో సాఫ్ అనేది వాడుకుంటే రెండో స్ప్రేలో యాండ్రకాల్ అనేది వాడుకోండి. సో మనకి యాండ్రకాల్లో వచ్చి మనకు బయర్ వాళ్ళది ప్రాపినిబ్ అనేది ఉండడం జరుగుతుంది టెక్నికల్ వచ్చి. సో దీన్నైనా కూడా రెండో స్ప్రేయింగ్గా కాంబినేషన్గా అయితే వాడుకోండి. మనం రెండో స్ప్రేగా nagata అనేది తీసుకోవాల్సి ఉంటుంది. nagata కాంబినేషన్లో మనము కాన్ఫిడార్ అయితే తీసుకోండి దోమ సమస్యకు. అలాగే తెగులు సమస్య ఉంది అనుకుంటేనే యాండ్రకాల్ అయితే ఈ రెండో స్ప్రేయింగ్లో అయితే కాంబినేషన్గా అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు తెగులు సమస్య లేకపోతే యాండ్రకాల్ అనేది స్కిప్ చేయవచ్చు. మీకు ఈ విధంగా అయితే రెండో స్ప్రేయింగ్ అయితే చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. ఇందులో మనకు నగాటలో ఇథియాన్ అనేది ఉంది కాబట్టి ఈ ఇథియాన్ అనేది మనకు అన్ని రకాల నల్లు జాతుల్లో మనకు పసుపు నల్లి కానీ ఎర్ర నల్లిని కానీ కంట్రోల్ చేసే విధంగా అయితే ఈ ఇథియాన్ పనిచేస్తుంది. సో నల్లి కంట్రోల్ అవుతుంది, పై ముడత కింది ముడత ప్లస్ పురుగు సమస్య అనేది కూడా కంట్రోల్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ విధంగా రెండో స్ప్రేయింగ్ అయితే మనము పదహైదు రోజుల వరకు రెండు డోసులు అయితే పర్ఫెక్ట్గా అయితే మనకు స్ప్రేయింగ్ చేసుకుంటే సరిపోతుందండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. తక్కువ ఖర్చుతోని మంచి రిజల్ట్. అన్ని సమస్యలు మనకు దోమ సమస్య కంట్రోల్ అయ్యే విధంగా, తామర పురుగు కంట్రోల్ అయ్యే విధంగా, నల్లి దోమ అన్ని కంట్రోలు, తెగులు సమస్య ప్రధానంగా మనకు ఈ వర్షాల కారణంగా ఇప్పుడు ఎక్కువ మంది రైతులు తెగులు సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి ఈ తెగులు సమస్య కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే మనం చెప్పడం జరిగింది ఈ తెగులు సమస్యకు కూడా. సో మూడో స్ప్రేయింగ్ మనం దాదాపుగా రెండు సో రెండో స్ప్రేయింగ్ చేసిన ఒక వారం రోజుల తర్వాత అయితే మనము మూడో స్ప్రేయింగ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ మూడో స్ప్రేయింగ్ చేసేటప్పుడు మనకు ప్రధానంగా వచ్చి తెలుసుకున్నట్లయితే మొక్క పెరుగుదల అనేది అధికంగా రావాలి. అలాగే మనకు సైడ్ బ్రాంచెస్ కింద నుంచి బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తూ మనకు మంచిగా ఈ తామర పురుగు సమస్య, నల్లి సమస్య కంట్రోల్ అయ్యే విధంగా, అలాగే పై ముడత కానీ కింది ముడత కానీ ఈ వైరస్ ముడత కంట్రోల్ అయ్యే విధంగా ఒక బెస్ట్ మందు ఏంటంటే బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది grandx అండి. సో ఈ grandx అనేది మనకు ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో మూడో స్ప్రేయింగ్ చేస్తున్న రైతులు ఖచ్చితంగా మీరు ఒక రెండు ఎకరాలు సాగు చేస్తే ఈ grandx అయితే వాడుకోండి, మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉండడం జరుగుతుంది. సో నేనైతే కూడా దీన్ని స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది, మీకు వీడియో కూడా పెట్టాను. దీని రిజల్ట్ అనేది కూడా నెక్స్ట్ ఏ విధంగా వస్తుందో మీకు తెలియజేస్తాను. సో ఈ కొంతమంది రైతులు ఈ grandx అయితే రైతులకు స్ప్రేయింగ్ చేయించడం జరిగింది. వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది కూడా మీకు స్ప్రే చేసిన రైతులు వీడియో అయితే పెట్టడం జరిగింది, వాళ్ళ వీడియో కూడా పక్కన పెట్టడం జరుగుతుంది. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. అధికంగా సైడ్ కొమ్మలు అనేది వస్తాయి, అలాగే గ్రోతింగ్ అనేది వస్తుంది. దాంతోపాటు మనకు ఈ తామర పురుగు సమస్య, నల్లి సమస్య కంట్రోల్ అవుతుంది, దోమ సమస్య కూడా కంట్రోల్ అవ్వడానికి ఇది పనిచేయడం జరుగుతుంది. సో మీకు దీని కాంబినేషన్లో మీరు వేయాలనుకుంటే మీరు న్యూట్రియన్స్ లోపం అనేది ఏర్పడితే ఈ విఏ మ్యాక్స్ అనేది కొత్తగా అయితే రావడం జరుగుతుంది, వారధి అగ్రిటెక్ వాళ్ళది. సో ఈ విఏ మ్యాక్స్ని అయితే దీని కాంబినేషన్లో అయితే ఒక రెండు వందల యాభై గ్రాములు అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుందండి. సో మనకు మ్యాక్స్లో ఏమైనా న్యూట్రియన్స్ లోపం ఉంటేనే ఈ grandx కాంబినేషన్లో విఏ మ్యాక్స్ అయితే వాడుకోండి. సో మనకు దీంతో పాటు మనకు తెగులు, మనకు ముడత సమస్య, మనకు దోమ సమస్య అనేది ఎక్కువగా ఉంది, వైరస్ సమస్య అక్కడ కనిపిస్తుందన్న రైతులు అయితే మీరు grandx కాంబినేషన్లో ఈ అదామా కంపెనీకి చెందిన agas అయితే ఒక రెండు వందల యాభై గ్రాములు రెండు ఎకరాలకు స్ప్రేయింగ్ చేసుకోండి. సో ఈ grandx కాంబినేషన్లో మనము ఈ agas అయితే దోమ ఉధృత ఎక్కువగా ఉంది, మనకు ముడత సమస్య హెవీగా ఉంది అనుకున్న మా టైంలో మాత్రమే ఈ agas అయితే కాంబినేషన్గా అయితే తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మనం ఒక ఎకరానికి agas అయితే రెండు వందల యాభై గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేస్తుంటాము. సో ఈ grandx కాంబినేషన్లో మనం వాడుతున్నామంటే ఈ అగాస్ను వచ్చి రెండు ఎకరాల వరకు రెండు వందల యాభై గ్రాములను రెండు ఎకరాల వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో మనకు ఈ అగా grandx కాంబినేషన్లో agas తక్కువగా డోస్ అయితే వేసుకోవచ్చు. సో ఈ విధంగా స్ప్రే చేయడం వల్ల ఖర్చు తగ్గుతుంది, రిజల్ట్ అనేది కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుందండి. సో ఈ విధంగా అయితే మూడో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు అధికంగా సైడ్ కొమ్మలు వస్తాయి, అలాగే గ్రోతింగ్ వస్తుంది. అలాగే ప్రధానంగా మనకు ఈ తామర పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, కింది ముడత పై ముడత ఈ వైరస్ అనేది రాకుండా కూడా మనకు అరికట్టే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఆగస్ట్ అనేది దీని కాంబినేషన్లో వేస్తున్నాము. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో మూడో స్ప్రేయింగ్ అయితే ఈ విధంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఈ మూడు స్ప్రేయింగ్కి సంబంధించి మనం ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. మొదటి స్ప్రే చేయొచ్చు mono, లేక mono సాఫ్ అయితే వాడుకోవచ్చు, లేకపోతే mono lancergold అయినా కూడా వాడుకోవచ్చు. రెండో స్ప్రేయింగ్ వచ్చి మనము ఈ nagata అలాగే కాన్ఫిడార్ అయినా కూడా మనము రెండో స్ప్రేయింగ్ అయితే వాడుకోవచ్చు. దీనివల్ల పురుగు సమస్య, నల్లి సమస్య, దోమ సమస్య కంట్రోల్ అవుతుంది. ఈ మూడో స్ప్రేయింగ్ వచ్చి మనము ఈ grandx అలాగే మనకు ఈ మ్యాక్స్ విఏ మ్యాక్స్ అయినా వాడుకోవచ్చు. లేకపోతే మనకు ఈ దోమ సమస్య ఉంటే ఈ grandx కాంబినేషన్లో ఒక ఐదు ప్యాకెట్ల agas ప్యాకెట్లు అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకు ఈ దోమకు అలాగే అన్ని రకాల గ్రోతింగ్ సమస్య రావడం, మంచిగా చెట్టు బుట్టాకారంలో రావడానికి, నల్లి సమస్య నివారించడానికి ఈ grandx agas అనేది ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో వీటికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.